Hi viewers, welcome to my channel. ఈరోజు జనవాణి కార్యక్రమంలో ఒక సమస్య అయితే నేనైతే వినడం అయితే జరిగింది. ఆ సమస్య ఆ సమస్య కూడా అక్కడికక్కడే సాల్వ్ చేసేటట్టయితే ఆ ఈ రోజు జనవాణి కార్యక్రమంలో నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన లోకం మాధవి గారు అయితే ఈ ఈ రోజు జనవాణి కార్యక్రమంలో అయితే కూర్చోవడం అయితే జరిగింది. ఆవిడని ఈ రోజు janasena పార్టీ బయట ఒక టెంట్ హౌస్ లో కూర్చోబెట్టి ఆ ప్రజల అర్జీలు అయితే స్వీకరించడం అయితే జరిగింది. అయితే అందులో ఈ రోజు చూసిన ఒక సమస్య ఏంటంటే, నేను చూసిన సమస్య ఏంటంటే, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఒక మనిషి ఆ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఒక ఫేక్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి, అంటే గతంలో, ఇప్పుడు కాదు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు కదా, ఆ టైంలో ప్రభుత్వం తరపు నుంచి ఏ ఉద్యోగాలు లేవు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా చాలా టైట్ పొజిషన్, రెసిషన్స్ ఎక్కువ నడుస్తున్నాయని చెప్పి ఏ ఏదో ఒక ఉద్యోగం వస్తే బాగుంటుందని చెప్పి అనుకుని ఆ ఎక్కడైనా వస్తే అక్కడ జాయిన్ అయ్యేవారు. కొంతమంది అలాగే మోసపోయారు. అంటే అలా మోసపోయిన వాళ్ళలోనే ఒక సమస్య ఇది. అయితే ఈరోజు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ అతను, ఒక కుర్రోడు, మొత్తం కలిపి ఇద్దరు కలిసి ఆ ముగ్గురు కలిసి అక్కడికి వచ్చారు. సమస్య ఏంటని అనుకుంటే, ఒక సాఫ్ట్వేర్ ఫేక్ కంపెనీ పెట్టి ఐరీస్ అని చెప్పి ఆ కంపెనీ పెట్టి ఐరీస్ అని చెప్పి ఒక సాఫ్ట్వేర్ ఫేక్ ఫేక్ కంపెనీ పెట్టి దాదాపుగా మరి వీళ్ళ ముగ్గురు దగ్గరనో లేకపోతే ఇంకా ఉన్నారో తెలియదు కానీ వీళ్ళ ముగ్గురు అయితే సమస్య అయితే ఆర్జీ పెట్టుకోవడానికి అయితే janasena పార్టీ జనవాణి కార్యక్రమంలోకి అయితే వచ్చారు. అయితే ఇక్కడ చూసుకుంటే వీళ్ళ దగ్గర దాదాపుగా ఆ తొంభై లక్షల పైచీలకు డబ్బులు అనేవి వాళ్ళు ఈ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి మోసం చేశారంట. అంటే గత ఐదేళ్లలో చూసుకుంటే ఎలా ఉందనంటే ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి నోటిఫికేషన్స్ లేవు. అంటే కానిస్టేబుల్ కానీ, విఆర్ఓ కానీ, ఎంఆర్ఓ కానీ, లేకపోతే ఎస్ఎస్సి కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, సంథింగ్ పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన కానీ, లేకపోతే సెక్రటేరియట్ లో జాబ్స్ కానీ, ఎనీథింగ్ ఎనీ గవర్నమెంట్ జాబ్ ఏది కూడా రిలీజ్ అవ్వాల. ఓన్లీ సచివాలయం స్టా ఉద్యోగస్తులు అని చెప్పి ఒకటి మాత్రమే రిలీజ్ చేశారు. అది కూడా మాక్సిమం వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ అనుచరులు వాళ్ళంటి వాళ్ళకి మాత్రమే ఎక్కువ శాతం బెనిఫిట్ జరిగింది అది. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ ఏ ఉద్యోగాలు లేక గత ఐదేళ్లలో నిరుద్యోగ యువత ఎటు వెళ్తున్నారో తెలియక, ఎవరైనా ఉద్యోగం ఇస్తారనగానే వెంటనే డిగ్రీలు చదివాము, పీజీలు చేసాము, ఇంజనీరింగ్లు చేసాము, ఏం చేయాలో తెలియక ఎవరైనా ఉద్యోగం ఇస్తున్నారంటే వెంటనే సరే సార్ అని చెప్పి వాళ్ళ చెప్పిన మాటలు నమ్మి వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేసి తెలియక వాళ్ళ దగ్గర మోసపోయారు. అలాగా ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో సంథింగ్ ఐరీస్ అనే ఒక ఫేక్ కంపెనీ ఏదో పెట్టారు. యాక్చువల్లీ ఐరీస్ అంటేనంట ఆ ఏదో ఒక ఇండియాలోనే పాపులర్ కంపెనీ అంట. ఆ కంపెనీకి డూప్లికేట్ కంపెనీ కింద ఏదో సమ్ ఆఫ్ the branch ఏదో ఓపెన్ చేస్తున్నట్టు పెట్టి దాదాపుగా ఒక ఆరు నెలల వరకు రన్ చేశారంట. ఒక టూ త్రీ మంత్స్ కొంతమంది అందులో వర్క్ చేసిన వాళ్ళకి జీతాలు కూడా ఇచ్చారంట. అయితే ఆ వాళ్ళ చేత కూడా కంపెనీ మంచి కంపెనీ, మాకు జీతాలు కూడా వస్తున్నాయి, అన్ని బాగానే ఉన్నాయని చెప్పి కొంతమంది చేత ఫేక్ ప్రచారాలు కూడా చేయించారంట. అయితే ఓవరాల్ గా ఇక్కడికి వచ్చి ఈ సమస్య తెలియజేసిన వాళ్ళు అయితే ఆ తొంభై లక్షల పైచీలకు వరకు వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు మోసం చేసి ఉద్యోగం ఇస్తా అని చెప్పి మోసం చేశారని చెప్తున్నారు. మరి ఇంకా ఎంతమంది దగ్గర ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు తిన్నారనేది తెలియాల్సి వస్తుంది. ఇదైతే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జరిగింది అన్నట్టు ఈ సమస్య ఆల్రెడీ ఆ ఆ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యేన ఎవరు మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆయన చెవులో కూడా పడ్డదంట. అయితే దీని గురించి సాల్వ్ చేయడానికి అని చెప్పి సాల్వ్ చేయండి అని చెప్పి డైరెక్ట్ గా ఆ janasena పార్టీ సెంట్రల్ ఆఫీస్ కి అయితే విజయవాడ రావడం అయితే జరిగింది, మంగళగిరి. అయితే ఇక్కడ చూసుకుంటే ఆ సమస్యని వెంటనే ఆ లోకం మాధవి గారు టేకప్ టేకప్ చేసి ఆ డైరెక్ట్ ఆ పర్సన్ ఎవరో రవి అంట సంథింగ్, నేను విన్న పేరైతే. అయితే ఆ రవి అన్న అతనికి ఫోన్ చేసి మీరు అర్జెంట్ గా వీళ్ళ దగ్గర తీసుకున్న డబ్బు కడతారా లేదా, ఒకవేళ మీరు ఇలా నాటకాలు చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకా దీన్ని ఆ ఎదర ముందుకు తీసుకెళ్లే వరకు అయితే రేపటి రోజుల్లో మీరే పూర్తిగా నష్టపోవాల్సి వస్తుంది. ఈ సమస్యని డైరెక్ట్ గా డిప్యూటీ సీఎం గారికి తీసుకెళ్తాను, అంటే pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్తాము. అక్కడ వరకు వెళ్ళిందని అంటే ఖచ్చితంగా మీరు లైఫ్ టైం ఇంకా జైల్లో ఉండాల్సి వస్తుంది, మీరు మొత్తం రోడ్డు మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డును పడాల్సి వస్తుంది, ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి గట్టిగా ఒక స్వీట్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మన పర్సన్ ఫోన్ లో ఎంతవరకు మరి ఆ మేడం గారు చెప్పిన మాటలు విని ఆ రియలైజ్ అయ్యి అర్థం చేసుకుని మరి రేపటిలోగా ఏం చేస్తాడు అనేది చూడాలి. అంటే రేపటి వరకు మేడం గారు అయితే టైం ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే మీ దగ్గర మోసపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రూపాయి సుద్దాం, మీరు తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళు కట్టాలని చెప్పి ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఇంకా ఉన్నాయి. కాకపోతే ఈ రోజు వచ్చిన వీటిలో బిగ్గెస్ట్ హైలైట్ ఆ ఏదైనా సమస్య ఉందంటే అది ఇది. ఎందుకంటే దాదాపు కోటి రూపాయల అమౌంట్ అనేది ఉద్యోగాలు ఇస్తారని చెప్పి యువత దగ్గర మోసం చేసి తినేశారు. యాక్చువల్లీ ఈ వీళ్ళ కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారంట. అంటే ఇక్కడ మనకి చూసుకుంటే ఒక తాడేపల్లి గూడెం నియోజకవర్గంలోనే ఇంత చేశారనంటే మరి వైజాగ్ కానీ, తిరుపతి కానీ, రాజమండ్రి కానీ, లేకపోతే విజయవాడ కానీ, గుంటూరు కానీ, లేకపోతే నెల్లూరు కానీ, ఇలాంటి కొన్ని కొన్ని సిటీస్ అయితే ఉన్నాయి. మరి ఈ సిటీస్ లో ఇంకా ఎన్ని ఇలాంటి ఫేక్ జాబ్ కోసం ఆ నిరుద్యోగ యువతని బలి తీసుకున్నారు, లేకపోతే ఎంతమంది చేత డబ్బులు ఆ దొంగతనంగా వాళ్ళ దగ్గర మోసం చేసి తీసుకున్నారు అనేది అయితే తెలియాల్సి ఉంది. అంటే ఇంకా ఎవరు కూడా కొంతమంది బయట పడతలేదు. ఎందుకంటే అమ్మో వాడు ఇప్పుడు వీళ్ళను కూడా ఈ ఎవరైతే మోసం చేసిన కుర్రోడు రవి అని ఉన్నాడో వీళ్ళను కూడా ఈ ఆడపిల్లలకి ఇద్దరికి ఫోన్లు చేసి బెదిరిస్తాను, మిమ్మల్ని చంపేస్తాను, పొడి చేస్తాను, మీరు రోడ్డు మీద వెళ్తే యాక్సిడెంట్ చేయింతాను, అది ఇది అని చెప్పి వాళ్ళని బెదిరిస్తున్నాడు అంట కూడా. అంటే ఇక్కడ ఎలా తయారయ్యారంటే తప్పు చేసేది వాళ్ళే, ఆ అమాయకులైన వాళ్ళ మీద కూడా మళ్ళీ తిరిగి ఆ వాళ్ళ మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయితే ఇక్కడ సమస్య అనేది ఈ రోజు నేను చూసిన సమస్యల్లో ఇది చాలా హైలైట్ సమస్య అనిపించింది. అందుకే ఈ విషయాన్ని షేర్ చేసుకోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ చూస్తే లోకం మాధవి గారు ఈ విషయంలో స్పందించిన తీరు కూడా చాలా బాగా స్పందించారు. అటు తనను నొప్పించక వీళ్ళని బాధ పెట్టక చాలా స్వీట్ గా తనకు ఒక చిన్న వార్నింగ్ లాంటిది ఇస్తూ తనకైతే కొంత టైం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ సమస్యని నోటీస్ చేసుకుని ఆన్లైన్ కూడా చేయడం అయితే జరిగింది. ఒకవేళ తను ఆ సమస్యకి అంటే ఎవరైతే ఆ మోసం చేశాడో ఆ వ్యక్తి ఆ డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ అదే యథావిధిగా కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సమస్య అనేది pawan kalyan గారి దృష్టికి అండ్ కోర్టులో కేసు వేయడం, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగేటట్టయితే లోకం మాధవి గారు అయితే గట్టిగా అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే ఇలా ఎన్నో సమస్యలు వస్తున్నాయి. అసలు ఆ సమస్య అని అంటే అసలు కొన్ని కొన్ని సమస్యలు ఏంటంటే అనకూడదు కానీ కళ్ళంట నీళ్లు వస్తున్నాయి, అలాంటి సమస్యలు కూడా వస్తున్నాయి కొంతమందికి. ఆ నిన్న ఒక మనిషి మాట్లాడుతుంటే ఉన్నాను, ఇది సోషల్ మీడియాలో ఆ ఏదో పోస్ట్ పెట్టాడంట, దానికి వైఎస్ఆర్సీపీ నాయకులు తన్ని కిడ్నాప్ చేసి విపరీతంగా రక్తాలు వచ్చినట్టు తన్ని ఆ థర్డ్ డిగ్రీ ఇచ్చి టార్చర్ చేసి ఈవెన్ నాలుక కూడా కోసేశారంట. అంటే ఆ విషయం ఎక్కడ బయట చెప్తారని చెప్పి నాలుక కూడా కోసేశారంట. అలాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నింటికి పరిష్కారంగా ఈ రోజు pawan kalyan గారు అయితే జనవాణి కార్యక్రమంలో ఇలా రెండు రోజులకు ఒక ఎమ్మెల్యే చొప్పున పెట్టడం అయితే జరిగింది. అండ్ రేపు కూడా అంటే నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మన లోకం మాధవి గారు ఆ జనవాణి కార్యక్రమంలో అయితే అందుబాటులో ఉంటారు. ఇంకా ఎవరైనా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకోవాలనుకున్నా లేకపోతే విన్నవించుకోవాలనుకున్నా సరే janasena పార్టీ ఆఫీస్ మంగళగిరిలో ఉన్న ఆఫీస్కి అయితే వెళ్ళండి. మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళైతే సాల్వ్ చేసి ఖచ్చితంగా మీకైతే ఒక ఆ మీ సమస్యకి ఒక పరిష్కారం అయితే ఖచ్చితంగా చూపిస్తారు.